సంక్షేమమే మా ప్రధాన ఎజెండా అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రైతులు ఒక పక్క ఈ ప్రభుత్వం యొక్క అసమర్థత వల్ల, నిర్లక్ష్యం వల్ల ఇప్పటికే అనేక వేల ఎకరాలలో పంట పొలాలు ఎండుతున్నా ప్రేక్షక పాత్ర వహిస్తూ మాకేమి పట్టింపు లేదని పరిస్థితి ఒకవైపు ఉంటే, పండిన పంటకు గిట్టుబాటు ధర లేక ఈరోజు అనువనున ప్రతి క్షణం మోసపోతూ ఉంటే పర్యవేక్షణ లేదు. ప్రజాప్రతినిధులైన వాళ్ళు మంత్రులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎప్పటికప్పుడు ఏం జరుగుతుంది తెలుసుకోవాల్సిన బాధ్యత అధికార పక్షంకి ఉంటుంది. తప్పు జరిగితే ప్రతిపక్షం ఖచ్చితంగా లేవనెత్తే అంశం మేము చేస్తాం. కాబట్టి కాబట్టి ఇప్పటికే రైతులు జరిగినటువంటి నష్టం ఒక జనగామనే కాదు, మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది జరుగుతూ ఉన్నది. కాబట్టి అధికారంలోకి రావడానికేమో అధిక ఆనాడు ఎంత అద్భుతంగా చెప్పిండు, ఐదు వందల బోనస్ ఇస్తాం, అదేవిధంగా బోనస్తో పాటుగా రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, అసలు మేము పుట్టిందే రైతుల కొరకని చెప్పిండు. అయ్యా మీరు వచ్చి నాలుగు నెలల కాలం అయిపోయింది, నువ్వు చెప్పిన సమయం కూడా అయిపోయింది. వంద రోజులలో మొదటి సంతకమే తొమ్మిదో తారీఖు నాడు రైతు రుణమాఫీ మీద పెడతాను. ఇప్పటిదాకా దాని గురించి మాట్లాడడం లేదు, నిర్దిష్టంగా ఎప్పట్లో కూడా చెప్ప చెప్పడం లేదు. కేవలం వరి రైతుల యొక్క పరిస్థితే కాదు, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా మిర్చి పండించేటువంటి ప్రాంతం వరంగల్ జిల్లా. ఈరోజు మిర్చి రైతుల యొక్క ధరలు కూడా గణనీయంగా తగ్గిపోయినాయి. ఎక్కడ కూడా ప్రభుత్వం యొక్క పర్యవేక్షణ లేదు. ఎప్పుడైతే ధర తగ్గుతుందో ఆ కోల్డ్ స్టోరేజ్లలో పెట్టినప్పుడు మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ ద్వారా రైతులకు మరి కొంత లోన్ ఫెసిలిటీ ఇచ్చి తక్షణమే ఆదుకోవాలి, కోల్డ్ స్టోరేజ్లను ఏర్పాటు చేయాలి. వాళ్ళని ఆదుకోవాల్సింది పోయి కేవలం ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నది. రైతులు ఈరోజు వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడులు ఏరిన కూలు కూడా రావాలని చెప్పి రాలేని పరిస్థితులలో బాధపడుతూ ఉన్నారు. ఇంకా రెండు మూడు రోజులైతే ఇంకొక సమస్య కూడా వస్తుంది. మక్కలు కూడా కోతకు వస్తున్నాయి, మక్కలకు కూడా ఇదే పరిస్థితి రాబోతున్నది. కాబట్టి నిద్రపోయేటువంటి మరి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం, నిద్ర లే మేల్కొనండి, తక్షణమే వరి, మక్కలు, మిర్చి రైతుల గురించి ప్రత్యేక కార్యాచరణతో వెళ్ళండి. ఏదో ఎన్నికల కోడ్ ఉందని చెప్పి కుంటి సాకులు చెప్పి తప్పించుకుంటే రైతులు మరి జరిగినటువంటి నష్టాలను పూడ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులతో రాజకీయాలు వద్దు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇచ్చిన మాట ప్రకారం నిలబడండి, ఐదు వందల బోనస్ ఇవ్వండి. మేము మాట్లాడితేనేమో ఈరోజు రా ప్రతిపక్ష పార్టీలు రాజకీయాలు, మేము రాజకీయం కొరకు మాట్లాడడం లేదు. ఒక రైతు రైతుగా నేను చెప్తా ఉన్నా, రైతులు ఈరోజు చాలా అన్రెస్ట్లో ఉన్నారు, చాలా బాధలలో ఉన్నారు. కానీ తక్షణమే ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా.